నమస్తే, welcome to RTV. ప్రస్తుతం మనం రాకేష్ మాస్టర్ ఇంటి దగ్గరికి వచ్చాం. సో డాన్స్ను ప్రేమించే ప్రతి ఒక్కరూ చైతన్య మాస్టర్ని మిస్ అవుతూనే ఉంటారు. చైతన్య మాస్టర్కి ఆర్టీవీ ద్వారా రాకేష్ మాస్టర్ నివాళులు అర్పిస్తాను అని చెప్పారు. సో ప్రస్తుతానికి రాకేష్ మాస్టర్ ఇంటి దగ్గర ఉన్నాం. సో రాకేష్ మాస్టర్తో సో చైతన్య మాస్టర్కి నివాళులు అర్పించే. నమస్తే మాస్టర్.
నమస్తే.
ఆర్టీవీ ద్వారా చైతన్య మాస్టర్కి మీరు నివాళులు అర్పిస్తే బాగుంటుంది అని చెప్పి సో మా ఆలోచన. అండ్ ఇంకా మీరు అర్పిస్తే ఢీలో మీరు కూడా వర్క్ చేశారు. అండ్ ఇంకా డాన్స్ని ప్రేమించే వాళ్ళు మీరు కూడా మొదట ఉంటారు కాబట్టి మీరు నివాళులు అర్పించాలి అని చెప్పేసి.
అవును, తప్పకుండా నాన్న. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు ఎంతో బాధలో ఉన్నారు. అన్ని వీడియోలు కూడా చూశాను నేను, పొద్దున కూడా చూశాను. చాలా బాధాకరమైన విషయం. అంత చిన్న వయసులో అతను అలా చేసుకోవడం వల్ల శిష్యులందరూ చాలామంది బాధపడ్డారు.
అవును,
నేను కూడా వాళ్ళ ఊరు కంపల్సరీ నేను వెళ్తాను.
ఓకే, తీసుకోవచ్చు మాస్టర్.
ఎక్కడ ఫోటో తెచ్చారా? ఒక కళాకారుడు అంటే మా కళాబంధువు. నేను ఎప్పుడూ అంటూ ఉంటా, అదిగో వినరా చప్పట్లు, ఆ చప్పట్లే కదరా ఆకలిగా ఉన్న కళాజీవికి పంచభక్ష పరమాన్నాలు. వాటి ముందు కరిగిపోకుండా ఉండడం ఎలారా? పీజీ చదువుతూ యూనివర్సిటీలో మొదటిసారి నాటకం ఆడినప్పుడు ఈ చప్పట్లే, ఈ ప్రోత్సాహమే నన్ను ఆకాశానికి ఎత్తివేసే అనే ఒక డైలాగులు చెప్తూ కళాకారుడుగానే జీవిద్దాం, కళాకారుడుగానే మరణిద్దాం, జై కళామ్మ తల్లి అనేవాడిని. ఆ అమ్మ కళామ్మ తల్లి ఒడిలోకి వెళ్ళిపోయాడు. మా సినిమా తరపున ఆయనకి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. So Dhee program first Dhee 1 first agreement నేనే రాశాను డి ప్రోగ్రామ్. తర్వాత కృష్ణారెడ్డి మాస్టర్, తర్వాత శివశంకర్ మాస్టర్, ఇట్లా మేము 12 మంది కలిసి చేసాం. ఆ D1 వల్లే మేమందరం ఈ యొక్క ప్లాట్ఫామ్ D1 వల్లే మాకు అందరికి పేరు వచ్చింది. అలాగే తెలుగు వాళ్ళ గురించి నేను D1లోనే పోరాడాను. దాని తర్వాత ఈ బిడ్డలందరూ వచ్చారు.
Shekhar master, Johnny master, Ganesh master, Raghu master, Kapil master అంతా నా దగ్గర డ్యాన్సులు చేసిన పిల్లలే. ఈ బిడ్డని నేను చూశాను, నాకు పరిచయం అయితే లేదు, కానీ రాజు ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ వీడియోలు చూసేవాడిని. ఈరోజు చూసి చాలా బాధపడ్డా. ధైర్యంగా ఉండాలని, పోయినోడు ఇంకా రాడు, కానీ ఆ తీపి జ్ఞాపకాలు ఆ అబ్బాయి దగ్గర నేర్చుకున్న విద్యార్థులు, స్టూడెంట్స్ ఆయన పేరు నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కళామాత. నాకెందుకో ఆ అబ్బాయి ఎంతోమందికి విద్య నేర్పాను. ఆ అబ్బాయిని చూస్తే నాకు ఆ అబ్బాయి ఫోటో ముందు డ్యాన్స్ చేయాలని ఉంది. సో ఆ అబ్బాయికి అంకితం చేస్తున్నాను. Thank you.